AndhraPradesh నూర్ భాషా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పీర్ మొహమ్మద్ నేతృత్వంలో నూర్ భాషా దూదేకులు మౌన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. జనాభా దామాషా ప్రకారం తమ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా పీర్ మొహమ్మద్, సంఘం కోశాధికారి దస్తగిరితో పాటు ఇతర నాయకులు మాట్లాడారు. అంబేద్కర్ చెప్పినట్లు తమ సామాజిక వర్గం చట్టసభల్లోకి వెళ్లకుండా అంతరించిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఏ పార్టీ అయితే తమ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తుందో ఆ పార్టీకే తమ మద్దతు ఉంటుందని వారు స్పష్టం చేశారు.
రాష్ట్రంలో సుమారు 20 లక్షల నుంచి 25 లక్షలున్న మా నూర్ బాషా దూదేకుల ముస్లింలకు ఇంతవరకు చట్టసభల్లో అవకాశం కల్పించలేదు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంతవరకు చట్టసభలో అవకాశం కల్పించలేదంటే మేము ఎంత వెనకబడి ఉన్నామో మీరు ఆలోచించండి ఒకసారి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు చట్టసభల్లోకి అడుగుపెట్టని కులం అంతరించిపోతుందని చెప్పేసి ఆయన చెప్పారు. అందుకని మేము మా గోడును అంబేద్కర్ గారికి వినిపించడానికి మేమందరం మౌన దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాకు ఏ రాజకీయ పార్టీలు కూడా ఇంతవరకు మమ్మల్ని గుర్తించలేదు. ఇక మీదట ఏ రాజకీయ పార్టీ అయితే మమ్మల్ని గుర్తించి చట్టసభలోకి తీసుకెళ్ళడానికి ప్రోత్సహిస్తుందో వారికి మా పూర్తి మద్దతు 25 లక్షల మంది మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ అంబేద్కర్ సాక్షిగా మేము చెప్తున్నాం. మాకు ఇంతవరకు రాష్ట్రంలో 60 లక్షల మంది ఉన్న ముస్లింలలో మేము 20 లక్షల మంది పైబడి ఉన్నాం. మాకు దామాషా ప్రకారం ముస్లింలకు కూడా చట్టసభల్లో సీట్లు ఎక్కువ పెంచి జనాభా ప్రాతిపదికన మాకు చట్టసభలోకి అవకాశం కల్పిస్తారని చెప్పేసి మేము మౌన దీక్ష చేపట్టాం.
ఈరోజు Guntur లాడ్జ్ సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము దూదేకుల వాళ్లకు చట్టసభలలో మాకు అవకాశం కల్పించాలని కోరుతూ మౌన దీక్ష చేపట్టడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షుడు దాదాపు 75 సంవత్సరాల నుంచి ఇండియాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ దూదేకుల వారిని కూడా ఇంతవరకు అసెంబ్లీకి కానీ పార్లమెంటుకు కానీ ఈ రాజకీయ పార్టీలు ఎవరు పంపలేదు. ఇదే చివరి అవకాశంగా రాష్ట్ర అధ్యక్షుడి పిలుపు మేరకు మేము ఇక్కడ అంబేద్కర్ దగ్గర నిరసన మౌన దీక్షని చేపట్టడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చట్టసభలలో ప్రవేశించని కులము కనుమరుగైపోతుందన్నాడు. మా కులము కనుమరుగు కాకూడదు కాబట్టి రాజకీయ పార్టీలు మా ఓట్లని వాడుకుంటున్నాయి, మమ్మల్ని చట్టసభలో రాణించడం లేదు. అలాగే మేము రాష్ట్రంలో ఉండే ముస్లింలలో అంతర్భాగము దాదాపు 40 లక్షల మంది ముస్లింలు ఉన్నారు. అందులో సగం మంది మేము ఉన్నాము.
మాకు మొత్తము ముస్లిం జాతికి 10 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి అందులో సగం మాకు ఇవ్వాలి. ప్రతిదీ కూడా వారితో సమానంగా మాకు అన్ని మైనార్టీ కార్పొరేషన్లలో అన్ని దాంట్లలో కూడా సమాన వాటా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నామినేటెడ్ పదవుల్లో కూడా మాకు హక్కులు కల్పించాలి, మమ్మల్ని ప్రథమ స్థానంలో నిలపాలి అనే ఉద్దేశంతో ఈరోజు మౌనదీక్ష చేపట్టాము. ఏ రాజకీయ పార్టీ అయితే మాకు మద్దతు ఇస్తుందో ఆ రాజకీయ పార్టీకు రాష్ట్రంలో ఉండే 25 లక్షల దుదేకుల వాళ్ళు ఓట్లేస్తారని, ఏ రాజకీయ పార్టీ అయితే మమ్మల్ని చిన్నచూపు చూస్తుందో ఆ రాజకీయ పార్టీని బహిష్కరించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు కె పీర్ మహమ్మద్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బాబన్ గారు, అదేవిధంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మస్తానమ్మ గారు, రాష్ట్ర యూత్ అధ్యక్షులు మస్తాన్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో రాజకీయ చైతన్యం కలిగిన ఈ Guntur జిల్లా అంబేద్కర్ బొమ్మ సాక్షిగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ చట్టసభల్లో ఈ నూర్ బాషా ముస్లింల వాయిస్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 23 లక్షల మంది పేద కులస్తుల సమస్యలపై చట్టసభల్లో పోరాడడానికి మా రాష్ట్ర అధ్యక్షులు పీర్ మహమ్మద్ గారు కంకణం కట్టుకున్నారు. మా డిమాండ్ ఒకటే, ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, దాదాపుగా రాజ్యాంగంలో ఈరోజు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్లు పెట్టి విజయవాడలో అంబేద్కర్ గారి బొమ్మ ఆవిష్కరణ చేసి చట్టసభల్లో నేను సామాజిక న్యాయం చేస్తాను అని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. సామాజిక న్యాయం అంటే 4% ఉన్న రెడ్లకు 35 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. ఇంకో ప్రధాన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీలు మా వెన్నుముక అంటూ ఆయన కూడా బీసీలే నా వెన్నుముక అంటూ తన సామాజిక వర్గానికి 30 నుంచి 40 సీట్లు కేటాయించుకుంటున్నాడు. అదేవిధంగా 4% ఉన్నటువంటి మా నూర్ బాషా ముస్లింలకు దాదాపుగా 175 నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గంలో 10 నుంచి 15 వేల మంది ఓటర్లు ఉన్నప్పటికీ మాకు ఎందుకు మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు Guntur జిల్లాలో 2 లక్షలు ఉన్నటువంటి చౌదరీస్ కానీ 1,00,000 మంది ఉన్నటువంటి రెడ్డీస్కి కానీ మీరు ఎంపీ సీట్ కేటాయిస్తున్నారు. అదే పల్నాడు నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలు 2,25,000 మంది ఉన్నారు. పల్నాడు నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలలో 3 రెడ్లను ప్రకటిస్తున్నారు, ఇద్దరు చౌదరీస్ ప్రకటించారు, మిగతా వాళ్ళు బీసీలకు ఇస్తున్నారు. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, దామాషా ప్రకారం 2 లక్షల మంది ఉన్న వాళ్ళకి 3 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినప్పుడు పల్నాడు నియోజకవర్గం నర్సరావుపేటలో 2,25,000 మంది ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకి ఒక ఎమ్మెల్యే సీటు ఇవ్వలేకపోతున్నారా? ఈ Guntur నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గంలో ఈ నూర్ బాషా కులస్తులు దాదాపుగా 22,000 మంది ఉన్నారు. ఈ నియోజకవర్గం నుంచి మాకు ఎందుకు ప్రాతినిధ్యం కల్పించకూడదని డిమాండ్ చేస్తున్నాం.